బోకర్ మొనాస్టరీ ఇది భారతదేశంలోని పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మెరిక్ అనే గ్రామంలో ఉన్న ఒక బౌద్ధ మఠం. మరియు ఇది ప్రాథమిక కేంద్రం. ఈ బౌద్ధ మఠాన్ని 1984వ సంవత్సరంలో స్థాపించడం అయితే జరిగింది. ఇందులో ఒక స్కూలు అలాగే ఇన్స్టిట్యూట్ కూడా ఉంది. బోకర్ వజ్రధర మెమోరియల్ స్కూల్ ఇది ఆశ్రమానికి అనుబంధంగా ఉన్న ఒక ప్రత్యేక పాఠశాల. స్థానిక పిల్లలు మరియు యువ సన్యాసులు ఇంగ్లీష్, టిబెటన్, గణితం మరియు సైన్స్ వంటి సాధారణ విషయాలలో ఉచిత విద్యను పొందుతారు. బోకర్ షెడ్రా ఉబార్ చిమ్లైంగ్ ఇన్స్టిట్యూట్ ఉన్నత విద్యను మరియు బుద్ధుని యొక్క బోధనలను అధ్యయనం చేయడానికి ఈ ఇన్స్టిట్యూట్ని అయితే స్థాపించడం జరిగింది. ఇక్కడ విశ్వవిద్యాలయ పాఠశాలల్లో మాదిరిగానే తాత్విక గ్రంథాలు, సూత్రాలు మరియు తంత్రాలలో లోతైన శిక్షణను అందిస్తారు. ఈ బౌద్ధ మతంలో 500 మంది కంటే ఎక్కువ మంది సన్యాసులు ఇక్కడ ఉన్నారు. బోకర్ మోనాస్ట్రీ టిబెటియన్ సంస్కృతిని పోలి ఉంటుంది. దీని యొక్క నిర్మాణ శైలి సాంప్రదాయ వాస్తుశిల్పిని కలిగి ఉంటుంది మరియు రంగురంగుల బౌద్ధ కళలను ఈ మందిరం పైన మనం చూడొచ్చు. ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్లే గ్రౌండ్ కూడా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా?
టాయ్ టాయ్. మంచిలా ఉంది అది. దాదా కట్టంటారా? ఏ తప్పు, అలా కరొచ్చా? కరకూడదు.
కొరికేసేది.
కోపం వచ్చినట్టు ఉంది దీనికి. ఎలా చేసి అవతలకి వెళ్ళిపోతాయి. బాబు వచ్చింది మోమోస్, చికెన్ మోమోస్ అనమాట. 80 రూపాయలు 8 పీసులు. ఏ జస్ట్ సూప్లా ఉంది.